రైతులకి విజ్ఞప్తి, ప్రభుత్వం రైతు సేవా కేంద్రాలు RSK ద్వారా రైతులు పండించిన వరి ధాన్యము చివరి గింజ వరకు కొనుగోలు చేయబడుతుంది. 75 కేజీలు రేటు ₹1,792, తర్వాత ₹1,779. కావున తక్కువ ధరలకు దళారులకు మీ ధాన్యాన్ని అమ్మకుండా ప్రభుత్వంకి విక్రయించి మద్దతు ధర పొందవలసిందిగా విజ్ఞప్తి చేయడమైనది. రైతు సౌకర్యం గోనె సంచులు ఇస్తారు. మిల్లుకు ధాన్యం తరలించేందుకు వాహనము ప్రభుత్వం తరపున సరఫరా చేయబడతాయి. మీరు మీ సొంత ట్రాక్టర్ ధాన్యాన్ని మిల్లుకు తీసుకుని వెళ్తే రవాణా ఛార్జీలు చెల్లించబడతాయి. మిల్లుకు ధాన్యం చేరిన 24 గంటలలోపు మీ బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేయబడుతుంది. మరిన్ని వివరాలకు సందేహాల కోసం మీ సంబంధిత RSKలోని విఆర్ఓ లేదా అగ్రికల్చర్ అసిస్టెంట్ సంప్రదించవలసిందిగా తెలియజేయడమైనది.